బాబా. కళ్యాణనగరాధీశుడు ఇంద్రవర్మకు ముగ్గురు కుమారులు. పెద్దవాడి పేరు ఇంద్రుడు, రెండవ వాడి పేరు ఇంద్రసేనుడు, మూడవ వాడి పేరు ఇలుడు. ముగ్గురు ఆటపాటలతో కాలాన్ని వెళ్లబుచ్చడమే తప్ప చదువు జోలికి పోయేవారు కాదు. పిల్లలు అలా గాలి పట్టిపోవడం రాజుకి రాణికి బాధగా ఉండేది. ఒకరోజు రాజాస్థానానికి ఓ బ్రాహ్మణుడు వచ్చాడు. తన పేరు చండుడు అని, రాకుమారులకి విద్య నేర్పేందుకే వచ్చానని చెప్పాడు. ఆ మాటలకు సంతోషించాడు రాజు. మహారాజా, నాకు అవకాశం ఇస్తే నీ ముగ్గురు కుమారులని మహావిద్వాంసులను చేస్తాను, పండితులను చేస్తాను అన్నాడు చండుడు. మీరు మాట నిలబెట్టుకుంటే నా ఆస్తిపాస్తులు సగం మీపరం చేస్తాను అన్నాడు రాజు. దానికి అంగీకరించనట్టుగా అడ్డంగా తలూపాడు చండుడు. అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు రాజు. దానికి తల అడ్డంగా ఊపాడు చండుడు. మరేం కావాలో మీరే సెలవీయండి ప్రార్థించాడు రాజు. దీర్ఘంగా ఆలోచించాడు చండుడు. అప్పుడు అన్నాడిలా, ముగ్గురికీ సమానంగా విద్యాబుద్ధులు చెప్పి పండితులను చేసి నీ దగ్గరకు తీసుకుని వస్తాను. నచ్చిన ఇద్దరు కుమారులను నువ్వు తీసుకో, నాకు ఒకణ్ణి కానుకగా సమర్పించు. సరేనన్నాడు రాజు. రాకుమారులు ముగ్గురినీ వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు చండుడు. అతి కొద్ది కాలంలోనే రాకుమారుల సహా వెనుతిరిగి వచ్చాడు. వారిని రాజుకి చూపించాడు. చండుడు చెప్పాడిలా, రాజా, నీకు మాట ఇచ్చినట్టుగానే ముగ్గురినీ గొప్ప పండితుల్ని చేశాను. విద్యలన్నిటా ముగ్గురూ సమానులే. నీకు కావాల్సిన ఇద్దరినీ నువ్వు తీసుకో. పెద్దవాడు ఇంద్రుణ్ణి రాజు తీసుకున్నాడు. చిన్నవాడు ఇలుణ్ణి రాణి తీసుకుంది. మిగిలిన ఇంద్రసేనుణ్ణి తీసుకుని చండుడు బయల్దేరాడు అక్కడ్నుంచి. వారం రోజులు ప్రయాణించి పెద్ద భవంతికి చేరుకున్నాడు. ఈ భవంతి మనదే. ఈ భవంతిలో తండ్రి కొడుకులుగా ఇక మీదట నువ్వు నేను నివసిస్తాం. తాళాలు తీసుకో, లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. నేను అలా ఆశ్రమవాటికకు వెళ్ళి మిత్రులను కలసి వస్తాను అన్నాడు చండుడు. వెళ్ళిపోయాడు. ఇంద్రసేనుడు భవంతి తాళం తీసి లోపలికి ప్రవేశించాడు. లోపల హంసతూలికా తల్పాలు, బంగారం పోతపోసిన విగ్రహాలు, ఖరీదైన సంగీత పరికరాలు చాలా ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. గదులు కూడా చాలా ఉన్నాయి. అయితే అవి అన్నీ మూసి ఉన్నాయి. తెరిచి చూడాలనిపించింది ఇంద్రసేనుడికి. ఆ ప్రయత్నంలో ముందుకు నడిచాడు. మొదటి గది తెరిచాడు. లోపల అంతా బంగారం ద్రవరూపంలో ఉంది. పెద్ద పెద్ద గంగాళాల్లో మామిడి రసంలా పచ్చగా పరుచుకుని ఉంది. ఒక దాంట్లో వేలు పెట్టి తీశాడు ఇంద్రసేనుడు. బంగారం అంటుకుని వేలు మెరిసిపోసాగింది.
చూడముచ్చటనిపించింది. అంతలోనే చండుడు గుర్తుకు వచ్చి ఆ గదిలోనికి ఎందుకు వెళ్ళావని అడుగుతాడేమోనని భయపడ్డాడు. బంగారాన్ని చెరిపి చూశాడు. చెరగలేదు. వేలుని అంటిపెట్టుకునే ఉంది. మరోలా ఆలోచించాడు. గుడ్డపీలిక తీసుకుని వేలుకి కట్టు కట్టాడు. ఒకవేళ వేలుకి ఆ కట్టేమిటి అని చండుడు అడిగితే జరిగింది చెప్పి బంగారాన్ని వదిలించుకునే ప్రయత్నంలో వేలుని కోసుకున్నానని అబద్ధం చెబుదామనుకున్నాడు. రెండో గది తెరిచి చూశాడు ఇంద్రసేనుడు. ఆ గది నిండా మేక ఎముకలు గుట్టగా పడి ఉన్నాయి. భరించలేని దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి. చీ అనుకున్నాడు. ఆ గది మూసి మూడో గది తెరిచాడు. అందులోనూ అంతే. ఆ గది నిండా గొర్రె ఎముకలు గుట్టగా పడి ఉన్నాయి. నాలుగో గది తెరిచాడు. ఆ గదిలో ఎద్దు ఎముకలు ఉన్నాయి. ఐదో గది తెరిచాడు. అందులో గాడిద ఎముకలు ఉన్నాయి. ఆరో గది తెరిచాడు. అందులో గుర్రం ఎముకలతో పాటు ఓ గుర్రం కూడా ఉంది. ఇంద్రసేనుణ్ణి పలకరించిందది. ఎక్కడ్నుంచి వచ్చావు? అడిగింది. కళ్యాణనగరం నుంచి వచ్చాను. ఎలా వచ్చావు? మా నాన్న తీసుకొచ్చాడు. ఎవరు మీ నాన్న? చండుడు. చండుడు మీ నాన్న? నవ్వింది గుర్రం. అంతుచిక్కక చూశాడు ఇంద్రసేనుడు. చండుడు బ్రాహ్మణుడు కాదు, మీ నాన్నా కాదు, వాడొక మాంత్రికుడు అంది గుర్రం. ఆశ్చర్యపోయాడు ఇంద్రసేనుడు. మాంత్రికుడే కాదు, నరమాంసభక్షకుడు కూడా. మనుషులు సహా మేకలు, గొర్రెలు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, రకరకాల జంతువుల్ని తింటాడు వాడు. వాడే కాదు, వాడి మిత్రబృందం అందరికీ ఇదే అలవాటు. నరమాంసం అంటే పడి చస్తారందరూ. అందుకే నిన్ను చేరదీశాడు అంది గుర్రం. అవాక్కైపోయాడు ఇంద్రసేనుడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడేం చెయ్యాలి? నన్ను నేను ఎలా కాపాడుకోవాలి? అడిగాడు. నీ పేరేంటి? అడిగింది గుర్రం. ఇంద్రసేనుడు. నా పేరు బాబా చెప్పింది గుర్రం. బాబా, దేవుడిలా కనిపించావు. నువ్వే ఏదో ఒక మార్గం చూపించాలి. చేతులెత్తి దండం పెడుతున్నాను, నువ్వే నన్ను కాపాడాలి. కాపాడతానుగాని ముందో పని చెయ్యి. బాగా ఆకలిగా ఉంది. అక్కడ గుగ్గిళ్లు ఉన్నాయేమో చూడు. చూశాడు ఇంద్రసేనుడు. ఉన్నాయి. తెచ్చి బాబాకి తినిపించాడు.
దాహం తీర్చుకునేందుకు నీళ్లు పెట్టాడు. తాగలేదు బాబా. చెప్పిందిలా, నీళ్లు తాగను. బంగారం ఉంది కదా, పద, దాన్ని తాగుతాను అంది బాబా. తీసుకుని వెళ్ళాడక్కడికి. ద్రవరూపంలో ఉన్న బంగారాన్నంతా తాగేసింది గుర్రం. తాగేసి అప్పుడు అసలు విషయానికి వచ్చింది. నేను వెళ్ళి ఈ భవంతి దగ్గరలోనే తూర్పున ఉన్న మర్రిచెట్టు దగ్గర నిలబడతాను. నువ్వేం చేస్తావంటే చెప్పు, ఏం చేయమంటావు? ఏం చేస్తావంటే? చండుడు కాసేపట్లో మిత్రులతో వస్తాడిక్కడికి వచ్చి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకురమ్మంటాడు. నిన్ను వెళ్ళమంటాడు. నువ్వు వెళ్ళకు. కట్టెలు కొట్టడం నీకు చేతకాదని చెప్పు. బలవంతం చేస్తే ఇద్దరం కలిసి వెళ్దాం అను అన్నాను. తర్వాత కట్టెలు కొట్టుకుని ఇక్కడి ఇద్దరూ వస్తారు. వచ్చిన తర్వాత చండుడు ఏమంటాడంటే, గాడిపోయి వెలిగించమంటాడు. రాదని చెప్పు. అతన్నే వెలిగించమను. అలాగే పొయ్యి మీద గంగాళం పెట్టి అందులో గిన్నెల కొద్దీ వెన్నపోసి మీదన ఉన్న కొక్కాన్ని పట్టుకుని నిన్ను ఊగమంటాడు. చేతకాదని చెప్పు. ముందు వాణ్ణి ఊగి చూపించమను, తర్వాత ఊగుతానను అన్నాను. తర్వాత గంగాళం మీది కొక్కాన్ని పట్టుకుని చండుడు ఊగుతోంటే సరిగ్గా గంగాళంలో వాడు పడేట్టుగా ఒకే ఒక్క తోపు తోసే. అమ్మో అమ్మో కాదు, ఉడుకుతున్న వేడి వేడి వెన్నలో గంగాళంలో చండుణ్ణి తోసేసి పరిగెత్తుకుని మర్రి చెట్టు దగ్గర నిల్చున్న నా దగ్గరికి వచ్చే. వస్తే తర్వాత సంగతి తర్వాత అంది బాబా. దౌడు తీసి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఇంద్రసేనుడు చూస్తుండగానే కనుమరుగైపోయింది. ఆలోచిస్తూ పచార్లు చేయసాగాడు ఇంద్రసేనుడు. బాబా చెప్పిందంతా గుర్తు చేసుకోసాగాడు. అంతలో మిత్రుల సహా చండుడు వచ్చాడక్కడికి. ఇతడే ఇంద్రసేనుడు, నా సరికొత్త కొడుకు, మిత్రులకు పరిచయం చేశాడు చండుడు. బాగున్నాడు అంది మిత్రబృందం. నోరూరుతున్నట్టుగా పెదవుల్ని తడిచేసుకుంది. వెళ్ళు, దగ్గరలోని అడవికి వెళ్ళి వంటకి కట్టెలు తీసుకురా పో, ఇంద్రసేనుణ్ణి తొందర చేశాడు చండుడు. ఆ అడవి ఎక్కడో, ఆ కట్టెలు ఎలా కొట్టాలో నాకు తెలీదు. మీరు వస్తానంటే నేనొస్తాను, లేదంటే లేదు తెగేసి చెప్పాడు ఇంద్రసేనుడు. సరే పదా అన్నాడు చండుడు. మిత్రులందరినీ చావడిలో కూర్చోమని చెప్పి ఇంద్రసేనుని సహా అడవికి బయల్దేరాడు. కట్టెలు కొట్టుకుని అక్కడ్నుంచి భవంతికి చేరుకున్నారిద్దరూ. గాడిపోయి వెలిగించమన్నాడు చండుడు. రాదన్నాడు ఇంద్రసేనుడు. చండుడే పొయ్యి వెలిగించుకున్నాడు. పొయ్యి మీద ఇద్దరు ముగ్గురు మనుషులు పట్టేంత గంగాళాన్ని ఉంచి అందులో గిన్నెల కొద్దీ వెన్న పొయ్యమన్నాడు చండుడు. చేతకాదన్నాడు ఇంద్రసేనుడు. చండుడే గిన్నెల కొద్దీ వెన్న పోశాడు.
వేడికి కరిగిన వెన్న నీళ్లలా ఉడుకుతోంది. అప్పుడు పైన కొక్కాన్ని చూశాడు చండుడు. ఇంద్రసేనుణ్ణి అడిగాడిలా, మర్రి ఊడ పట్టుకుని ఊగుతారే, అలా ఆ కొక్కాన్ని పట్టుకుని ఊగు చూద్దాం. రాదు. కొక్కాన్ని పట్టుకుని ఊగడం రాదా? ఏముంది అందులో? రెండు చేతులతోనూ కొక్కాన్ని పట్టుకుని ఊగడమే అన్నాడు చండుడు. ప్రయత్నించి చూడు అన్నాడు. అయినా ప్రయత్నించలేదు ఇంద్రసేనుడు. చండుణ్ణి చూస్తూ నిల్చున్నాడలా. చెబుతోంది నీకే కసిరాడు చండుడు. ముందు మీరు ఊగి చూపించండి నాన్నా, తర్వాత నేను ఊగుతాను ప్రాధేయపడ్డాడు ఇంద్రసేనుడు. సరే, చూసి తగలడు అని రెండు చేతుల్తోనూ కొక్కాన్ని పట్టుకుని ఊగేందుకు గాలిలోకి లేచాడు చండుడు. అదే అవకాశంగా అతను గంగాళంలో పడేట్టుగా ఒక్క తోపు తోశాడు ఇంద్రసేనుడు. చండుడు ఉడుకుతున్న వెన్నలో పడ్డాడు. అరిచాడు. కేకలేశాడు. కిందు మీదలయ్యాడు. ఉడికుడికి ఆఖరికి గంగాళం అట్టడుగుకి చేరుకున్నాడు. ఊపిరి పీల్చుకున్నాడప్పుడు ఇంద్రసేనుడు బ్రాహ్మణుల రూపంలో చావిడిలో ఉన్న మాంత్రికుల కన్నుగప్పి పరుగులంకించుకున్నాడు. మర్రిచెట్టు నీడలో నిల్చున్న బాబా దగ్గరకు చేరుకున్నాడు. నువ్వు చెప్పినట్టే చేశాను. చండుణ్ణి వేడి వేడి వెన్నలోకి తోసేశాను చెప్పాడు ఇంద్రసేనుడు. మంచి పని చేశావు. పైకెక్కు, తొందరగా పోదాం అంది బాబా. చంద్రసేనుడు ఎక్కాడు. బాబా పరుగందుకుంది. భూమికి అంగుళం ఎత్తున పరుగెత్తసాగింది. వెన్నలో ఉడికించిన నరమాంసాన్ని విందు చేస్తానంటూ ఆహ్వానిస్తే వచ్చారు. నరుణ్ణి కూడా చూపించాడు చండుడు. బాగున్నాడు. వాణ్ణింకా వండలేదా? ఆకలిగా ఉంది అనుకున్నది మిత్రబృందం. చండుణ్ణి కేకేసింది. బదులు లేదు. దాంతో గుంపుగా చావిడిలోంచి వంటశాలలోకి వచ్చింది. వెన్నలో ఉడికిన నరమాంసం వాసన వాళ్లను ఆవురావురనిపించింది. చండుని కోసం చూడలేదు మరి. గంగాళంలోని మాంసాన్ని వడ్డించుకుని తిని తేంచారు. వెళ్ళిపోయా రక్కణ్నుంచి. ఇంద్రసేనుడు ప్రయాణించి ప్రయాణించి కాంచీపురం చేరుకున్నాడు. చూడచక్కగా ఉంది ఆ పురం. పచ్చని చెట్లు, సెలయేళ్లు, కొండలు. వర్ణచిత్రంలా ఉంది. ఈ ఊరిలో స్థిరపడదాం అన్నాడు ఇంద్రసేనుడు. సరేనంది బాబా. ద్రవరూపంలో తాగిన బంగారాన్ని కడ్డీల రూపంలో కక్కిందది. ఆ బంగారంతో ఇంద్రసేనుడు పెద్ద భవంతి నిర్మించాడు. నౌకర్లను, చాకర్లను నియమించాడు. ప్రత్యేక గుర్తింపు సాధించాడు. బాబాని ప్రాణం కంటే మిన్నగా చూసుకుంటూ దానితో పాటుగా వైభవోపేతంగా జీవించసాగాడు. Thanks for watching nineties Kids Stories.